Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల ప్రకారం ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకొని చెప్పినట్లే నలభై ఎనిమిది గంటల్లోపే చర్యలు తీసుకున్న ఏపీ పోలీసులు అన్ని ఆధారాలు పక్కగా సేకరించి త్వరితగతిన శిక్ష కూడా పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మహిళల జోలికి వస్తే ఏపీ ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
అందరికీ నమస్కారం. సో నిన్న చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ అంటే ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న early morning around five forty ఫైవ్కి ఒక అన్ఫార్చునేట్ షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. ఒక ట్వంటీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయిను ఆ, అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అమ్మాయి early morning five thirty five forty five టైంలో టైంకి బహిర్భూమికి బయట వెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మాయిను రేప్ చేయడం, తర్వాత అక్కడే అమ్మాయిను మర్డర్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ మీద ఇమీడియట్గా crime number one sixty nine bar twenty four of Chirala Rural Police Station under section three nought two, three seventy six I P C కింద కేసు నమోదు చేసి ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో సీన్ ఆఫ్ క్రైమ్ని